హాయ్ అండి, బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ రావాలంటే లైనింగ్కి మెయిన్ క్లాత్ జాయిన్ చేయడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అలా కాకుండా మన ఈజీ పద్ధతిలో ఇలా గమ్ పెట్టి అతికించేసుకుంటే నీట్గా వస్తుందండి బ్లౌజు. వేసుకున్నాక బాడీకి అతికేసినట్టే ఉంటుంది సేమ్. ఇలా గమ్ పెట్టేసుకొని ఎడ్జస్ట్లోకి పెట్టుకోవాలండి. ఎడ్జస్ట్కి అయితే మనం ఓవర్లాక్ చేసుకున్నా లేదా ఖర్చులలోకి వెళ్ళిపోతుంది. ఇలా ఎడ్జస్ట్లలో లాస్ట్కి పెట్టేసుకుంటే అయిపోతుంది. అలా పెట్టేసుకొని ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ పైన వేసి ఐరన్ చేయాలండి. ఐరన్ చేస్తే నీట్గా అయితే క్లాత్ అంతా అతుక్కుంటుంది. ఇలా నీట్గా నాకు ఈ ఐరన్ బాక్స్లో సిల్క్, రేయాన్, కాటన్, నైలాన్ ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయండి. అలా ఏది కావాలో సెలెక్ట్ చేసుకొని ఐరన్ కొట్టేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది బ్లౌజ్ అనేది. మామూలుగా అటాచ్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుందండి, ముడతలు వచ్చినట్టు నీట్గా అనిపించదు ఫినిషింగ్ అనేది. సీనియర్స్ అయితే బాగా కుడతారు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అందుకే ఈ టిప్ మంచిగా పనిచేస్తుంది. అలా గమ్ పెట్టేసుకొని ఐరన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇది నేను కుట్టి ఉల్టా తీస్తానండి, మలిపేస్తాను, అందుకే గమ్ పెట్టట్లేదు, ఖర్చు లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ ఇప్పుడు వచ్చేసి ఇలా గమ్ పెట్టేసుకొని మనకి చిన్న డబ్బాలు దొరుకుతాయి, ఇట్లా కోన్స్ కూడా ఉంటాయండి. ఈ కోన్స్ అనేవి నేను మీషోలో ఆర్డర్ బుక్ చేసుకున్నాను, టెన్ వచ్చినాయి. గమ్ కోన్స్ అంటే కనిపిస్తాయండి మీషోలో, అమెజాన్లో కూడా ఉన్నాయి. నేను ఏది తీసుకున్నా కానీ మీషోలోనే తీసుకుంటాను. ఇలా చేసేసినాక మెయిన్ క్లాత్ వేసేసి సర్దుకోవాలండి, లైనింగ్ క్లాత్ కనిపించకుండా. నేను ఇప్పుడు సిల్క్ సిల్క్ పెట్టేసినానండి. పెట్టేసి ఇలా జాగ్రత్త చేసేసుకుంటే పల్చగా ఉన్న క్లాత్లకి కొంచెం గమ్ము పైకి తొందరగా వచ్చేస్తుంది. ఐరన్ బాక్స్ అతుక్కొని ఇలా ముడుచుకుపోయినట్టయితే అండి, జాగ్రత్త చూసుకొని చేసుకోవాలి. అలా నీట్గా అయిపోతుంది, కుట్టేసరికి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అలా ఒకసారి లైనింగ్ పైన కూడా అనేసుకుంటే లైనింగ్ కుట్టినాక ముడతలు ఉండకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మనం ఇవన్నీ చేసుకుంటూ కుడితే ఇంట్లో కుట్టిరంటే అసలు నమ్మరండి, షాప్లో కుట్టించారా అని అడుగుతారు. ఇక్కడ బయట కుట్టించారా షాప్లో కుట్టించారా అని అడుగుతారు. ఎడ్జస్ట్లకు పెట్టుకుంటే మనకు అనేది ఖర్చులకి వెళ్ళిపోతుంది. అంతేనండి. మరి ఎక్కువ కూడా పెట్టొద్దు, ఎక్కువ పెట్టేస్తే ఐరన్ బాక్స్ కతుక్కుంటుంది. అలా పెట్టేసి ఇంకా ఐరన్ కొట్టేసేయాలండి. నేను ఇలా కటింగ్ కటింగ్ చేసుకోవడం ఇంకా ఇలా అతికించి పెట్టుకోవడం అనేది నైట్లోనే చేసుకుంటానండి. మార్నింగ్ టైంలో టైం వేస్ట్ కదా, చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇలా చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ ఇంట్లో పనులు అయిపోగానే ఫాస్ట్గా మిషన్ ఎక్కేస్తే అయిపోతుంది. అంతేనండి. ఎంత నీట్గా అయింది క్లాత్. ఇప్పుడు హ్యాండ్స్ అతికించేసుకుందామండి. నాకు ఇక్కడ వచ్చేసి లైనింగ్ మాత్రమే అతుకులు పడతాయండి, మెయిన్ క్లాత్ సరిపోతుంది. పన్నా అనేది పెద్దగా ఇచ్చారు కాబట్టి సరిపోతుంది. ఓన్లీ అడ్జస్ట్కి. నేను ఈ కోన్సే వాడతానండి, డబ్బు ఏం వాడను. గమ్ కోన గమ్ది డబ్బాలు కూడా దొరుకుతాయి, ఫార్టీ రూపీస్ ఏమో ఉంటుంది. అయితే ఆ డబ్బాలో లాస్ట్ కొంచెం ఉంటుంది కదా, అది తొందరగా మనకు రాదు, ఇబ్బంది పెట్టేస్తుంది బాగా. ఈ కోన్స్ అయితే మనకి మొత్తం అయిపోయిన దాకా మనం యూజ్ చేసుకోవచ్చు అండి, ఈజీ వేలో ఉంటుంది. మనం మెహందీ చేసుకున్నట్టే ఉంటుంది సేమ్ కోను. కొంచెం కార్నర్లో కొంచెం కట్ చేసేసుకొని వాడేసుకుంటే అయిపోతుంది.
కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి, ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇంట్లో కుట్టినా బయట కుట్టినా ఫినిషింగ్ మెయిన్ కదా. ఫిట్టింగ్ ఇంకా ఫినిషింగ్ బాగుంటే మనం ఎక్కడున్నా వచ్చేస్తారు కస్టమర్స్ అనేది. అంతే అండి. ఇలా అతికించేసి రెడీ పెట్టేసుకుంటే చికాకు అనేది ఉండదు కుట్టేటప్పుడు, నీట్గా అయిపోతుంది బ్లౌజ్ తొందరగా. ఒక వన్ అవర్లో కుట్టేసేయచ్చు అండి blouse. One hour one and half hour. ఒకసారి లైనింగ్ని కూడా ఇలా ఐరన్ కొట్టేస్తే అయిపోతుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. Thank you.